తీరానికి వాయువ్యంగా 40 కిలోమీటర్ల దూరంలో ఇది కేంద్రీకృతమై ఉంది. గంటకు 3 కిలోమీటర్ల వేగంతో పశ్చిమ వాయువ్య దిశగా కదులుతోంది. ఒడిశా, ఛత్తీస్గఢ్ మధ్య పూరికి సమీపంలో ఈ వాయుగుండం తీరం దాటే అవకాశం ఉంది. వాయుగుండం తీరం దాటేందుకు 24 గంటల సమయం పట్టే అవకాశం ఉందని తెలుస్తోంది. మరోవైపు ఏపీలో నైరుతి రుతుపవనాలు కూడా చురుగ్గా కదులుతున్నాయి. దీని ప్రభావంతో ఏపీలోని 16 జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. అల్లూరి, ఏలూరు జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఉత్తర కోస్తాంధ్ర, ఒడిశా తీర ప్రాంతాల్లోని జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు ఏపీ అతలాకుతలం అవుతోంది. వాయుగుండం కారణంగా కుండపోతగా వర్షాలు కురవడంతో పలుచోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో వాగులు, వంకలు ఉప్పొంగుతున్నాయి, జలాశయాలు నిండిపోతున్నాయి. దీంతో నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. దీని ప్రభావంతో వివిధ జిల్లాల్లోని వేల ఎకరాల్లో పంటలు నీట మునిగాయి. ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో 2 రోజులుగా ఎడతెరిపి లేకుండా వర్షం పడుతోంది. రాజానగరం, అనపర్తి, రాజమహేంద్రవరం, నిడదవోలు, కొవ్వూరు, గోపాలపురంలో లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. సీతానగరం మండలంలో వర్షాలకు బొబ్బిలంక, మిర్తిపాడు రహదారిపై వంతెన కొట్టుకుపోయింది. గోదావరి వరద ఉధృతికి ముల్లకలంక రహదారి నీట మునిగింది. కొవ్వాడ కాల్వ పంటలను ముంచేసింది. తాళ్లపూడి, గోపాలపురం, దేవరపల్లి, కొవ్వూరు, చాగల్లు, నిడదవోలు మండలాల్లో వానలకు వరి పంటలు నీట మునిగాయి. వేల ఎకరాల్లో నాట్లు నీటిలో నానుతున్నాయి. ఏళ్ల తరబడి కొవ్వాడ కాల్వలో పూడిక తీయకపోవడం వల్ల వరద పంటలను ముంచెత్తింది. నల్లజర్ల మండలంలో ఎర్ర కాల్వ ప్రమాదకరంగా ప్రవహిస్తోంది. జిల్లా వ్యాప్తంగా 8,000 హెక్టార్లకు పైగా వరి పొలాలు నీటిలో నానుతున్నాయి.
ఇక కోనసీమ జిల్లాలోనూ వర్షాలు పంటలను ముంచాయి. మండపేట, కొత్తపేట, పి గన్నవరం, రాజోలు, అమలాపురం, ముమ్మిడివరం, రామచంద్రాపురం నియోజకవర్గాల్లో జోరు వానలు కురుస్తున్నాయి. బూరుగులంక దగ్గర గోదావరిలో లంకవాసులు రాకపోకలు సాగించే రహదారి కొట్టుకుపోయింది. 4 లంక గ్రామాల ప్రజలకు మరబోట్లు ఏర్పాటు చేశారు. జిల్లా వ్యాప్తంగా 2000 హెక్టార్లలో వరి నీట మునిగినట్లు వ్యవసాయ శాఖ అధికారులు గుర్తించారు. కలెక్టర్ మహేష్ కుమార్ వరద పరిస్థితిని పరిశీలించారు. గోదావరి వరదలకు 45 లంక గ్రామాలు ప్రభావితమయ్యాయి. ఇక కాకినాడ జిల్లాలోనూ వానలకు లోతట్టు ప్రాంతాల్లో వరి పంట నీట మునిగింది. అనకాపల్లి జిల్లా రాణికమతం మండలం కళ్యాణపులోవలో జలాశయం ప్రమాద స్థాయికి చేరడంతో జలవనరుల శాఖ అధికారులు లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేశారు. 2 గేట్లు ఎత్తి నీటిని దిగువకు వదిలారు. జలాశయం పూర్తి స్థాయి నీటి మట్టం 460 అడుగులు కాగా ప్రస్తుతం నీరు 459 అడుగులకు చేరింది. పశ్చిమ గోదావరి జిల్లా తణుకు నియోజకవర్గంలో ముంపునకు గురైన ప్రాంతాలను జిల్లా కలెక్టర్ నాగరాణి, ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ పరిశీలించారు. అత్తిలి మండలం తిరుపతిపురంలో మీనవల్లూరు లాకుల వద్ద యనమదుర్రు కాల్వ ఉధృతిని పరిశీలించారు. రైతులను అడిగి పంట నష్టం వివరాలను తెలుసుకున్నారు. యనమదుర్రు కాలువ పరివాహక ప్రాంతాలలో నివసిస్తున్న వారిని కలెక్టర్ పరామర్శించారు. అప్రమత్తంగా ఉండాలని, అవసరమైతే పునరావాస కేంద్రాలకు వెళ్లాలని సూచించారు. అత్తిలిలో సచివాలయాన్ని తనిఖీ చేసిన కలెక్టర్ వర్షాల వల్ల తాగునీరు కలుషితమయ్యే అవకాశం ఉన్నందున తగు జాగ్రత్తలు తీసుకోవాలని అన్నారు. సీజనల్ వ్యాధులపై ప్రజల్లో అవగాహన కల్పించాలని అధికారులను ఆదేశించారు.
ఇటు ఏలూరు జిల్లాలో ముంపు గ్రామాల్లో సహాయక చర్యలు అందించేందుకు అధికారులంతా సమన్వయంతో సాగాలని కలెక్టర్ వెట్రిసెల్వి ఆదేశించారు. జంగారెడ్డిగూడెం ఆర్డీఓ కార్యాలయంలో అధికారులతో సమీక్ష నిర్వహించారు. ముంపు బాధితులకు భోజనం, మంచినీరు అందించాలని అన్నారు. పునరావాస కేంద్రాలకు బాధితులను తరలించాలని తెలిపారు. జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ పోలీస్ యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలని కలెక్టర్ సూచించారు. అటు ఎగువన కురుస్తున్న వర్షాలతో గోదావరిలోకి వరద ప్రవాహం క్రమంగా పెరుగుతోంది. శబరి, సీలేరు పరివాహక ప్రాంతాల నుంచి నదిలోకి భారీగా వరద వస్తోంది. రాజమహేంద్రవరం వద్ద గోదావరి పరవళ్లు తొక్కుతోంది. ధవళేశ్వరం ఆనకట్ట వద్ద 10.8 అడుగుల నీటి మట్టం కొనసాగుతోంది. తూర్పు, మధ్య, పశ్చిమ డెల్టా కాల్వలకు 4700 క్యూసెక్కుల నీటిని వదులుతున్నారు. బ్యారేజీ 175 గేట్ల ద్వారా సముద్రంలోకి 3.5 లక్షలకు పైగా వరద నీరు విడుదల చేస్తున్నారు. ఇక తూర్పు గోదావరి జిల్లాలోని గండిపోచమ్మ అమ్మవారి ఆలయం దగ్గర గోదావరి ఉధృతంగా ప్రవహిస్తోంది. అమ్మవారి ఆలయ గోపురం వరకు వరద నీరు చేరింది. అమ్మవారి ఆలయం దగ్గర ఇల్లు పూర్తిగా నీటి మునిగాయి. వరద పెరుగుతున్న నేపథ్యంలో అమ్మవారి దర్శనాలు పూర్తిగా నిలిపివేశారు. ఆ ఆలయం నుంచి పాపికొండల విహారయాత్ర నిలిచిపోయింది. మరోవైపు సోమవారం ధవళేశ్వరం ఆనకట్ట దగ్గర మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేసే అవకాశం ఉందని జలవనరుల శాఖ అధికారులు పేర్కొన్నారు. మరో 2 రోజుల పాటు వర్షాలు కురుస్తాయన్న వాతావరణ శాఖ హెచ్చరికలతో తూర్పు గోదావరి, కోనసీమ, కాకినాడ, శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల్లో పాఠశాలలకు సెలవులు ప్రకటించారు.